గుత్తేదారులకు 10,000 కోట్లు బకాయిలు, 10 ఏళ్లుగా కాంట్రాక్టులకు ఇక్కట్లు బిల్డర్స్ అసోసియేషన్. ముఖ్యంగా వన్ నేషన్ వన్ కాంట్రాక్ట్ విధానం వస్తేనే గుత్తేదారులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు దూరం అవుతాయని బిల్డర్స్ అసోసియేషన్ అయితే ఆఫ్ ఇండియా అయితే కోరుతున్నారు. జాతీయ అధ్యక్షులు ఈ విధంగా అన్నారు. తెలంగాణలో 10 ఏళ్లుగా గుత్తేదారులు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, ముఖ్యంగా బిల్లులు చెల్లించే విధానం పూర్తిగా దారి తప్పిందని, పారదర్శకత లేదని చెప్పారు. ప్రభుత్వం గుత్తేదారులకు 10,000 కోట్ల బకాయిలు చెల్లించాల్సి ఉందన్నారు. హైదరాబాద్ వేదికగా నిర్వహిస్తున్న 31వ ఆల్ ఇండియా బిల్డర్స్ కన్వెన్షన్ బ్రోచర్ను అయితే మాదాపూర్లోనే అయితే విడుదల చేశారనమాట. సో రాష్ట్రంలో కాంట్రాక్టర్లు కనీసం టెండర్లు వేసే స్వేచ్ఛ లేకుండా చేశారు. బీహార్ కంటే అధ్వానమైన పరిస్థితి మేము ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే వచ్చింది. మా సంఘానికి గడిచిన 10 ఏళ్ల నాటి ముఖ్యమంత్రి, అంటే 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఒకసారి కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కొత్త ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రిని కలిసి మా సమస్యలు విన్నవించుకున్నాం, ఆయన సానుకూలంగా స్పందించారని చెప్పారు. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే తెలంగాణలో కాంట్రాక్ట్ వర్కులు చేయడానికి కాంట్రాక్టర్లకు 10,000 కోట్ల బకాయిలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కంప్లీట్ చేసి ఆ తర్వాత కాంట్రాక్టులు వారు బిడ్లు అయితే వేసుకోవడానికి స్వేచ్ఛ అయితే ఇవ్వాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.